Hello everyone, welcome back to Maths Models YouTube channel. అర్థమెటిక్లో భాగంగా మనము LCM అండ్ HCF యొక్క చాప్టర్ గురించి చెప్పుకుంటున్నాము. ఆల్రెడీ రెండు LCM మీద కొన్ని మోడల్స్, HCF మీద కొన్ని మోడల్స్ చెప్పడం చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రెండింటి కాంబినేషన్ మీద ఉండే ఇంతకు ముందు వీడియోలో మూడు మోడల్స్ చెప్పుకోవడం జరిగింది. అందులో ఒక ఫస్ట్ మోడల్ వచ్చేసి భిన్నాల భిన్నాలు ఇచ్చి LCM HCF కనుక్కోమంటే ఏ విధంగా కనుక్కోవాలో చెప్పుకున్నాము. సెకండ్ మోడల్ వచ్చేసి రెండు సంఖ్యల లబ్ధము ఆ రెండు సంఖ్యల యొక్క LCM అండ్ హెచ్సిఎఫ్ల లబ్ధానికి సమానం అనే ఒక ఫార్ములా మీద నాలుగు రకాల ప్రాబ్లమ్స్ చెప్పుకున్నాము. Four types four types problems చెప్పుకున్నాము. ఆ తర్వాత మోడల్ నెంబర్ త్రీలో LCM క్వశ్చన్లో LCM HCF plus ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం ఇచ్చి భేదం కనుక్కోమంటే ఏ విధంగా చేయాలనో చెప్పుకున్నాము. Formula D is equal to under root of x plus y whole square minus four x y అనే ఫార్ములా మీద ఈ ప్రాబ్లమ్ని ఎలా ఎలా చేయాలనో చిన్న షార్ట్కట్ వీడియో షార్ట్కట్ మెథడ్లో చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా ఈ మూడు మోడళ్ళు చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను, వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ మోడల్ నెంబర్ ఫోర్లో వచ్చేసి మనకేమిస్తాడంటే మోడల్ నెంబర్ ఫోర్లో Ratio ఇచ్చింటాడు. క్వశ్చన్లో Ratio ఇచ్చి LCM అన్న HCF అన్న LCM are HCF ఇచ్చి ఆ రెండు సంఖ్యలు ఏంటో కనుక్కోమంటాడు. ఏమంటాడంటే సింపుల్గా రెండు సంఖ్యల యొక్క మధ్య నిష్పత్తి ఇస్తాడు. నిష్పత్తి ఇచ్చి ఆ రెండు సంఖ్యల యొక్క LCM అన్న ఇచ్చింటాడు, HCF అన్న ఇచ్చి ఆ రెండు సంఖ్యలు ఏవి అని అడుగుతాడు. చూడండి, ఫస్ట్ అలా అడిగినప్పుడు మనం ఏం చేయాలంటే Ratio ఇచ్చి LCM ఇచ్చినాడు అనుకోండి, గుర్తుపెట్టుకోండి, Ratio ఇచ్చి LCM ఇస్తే ఆ సంఖ్యలు ఆ సంఖ్యలు కనుక్కోవాలంటే రేషియోతోన ఎల్సిఎంని భాగాహారం చేయాలి, ఓకేనా. రే ఒకవేళ పాయింట్ నెంబర్ టూ, ఒకవేళ Ratio ఇచ్చి ఎల్ HCF ఇచ్చినాడు అనుకో క్వశ్చన్లో, ఆ సంఖ్యలు ఏమని అడిగినాడు అనుకో, రేషియోతోన హెచ్సిఎఫ్ని గుణకారం చేయాలా, గుణించాలా, రేషియోతోన హెచ్సిఎఫ్ని గుణించాలా, అప్పుడు ఆ సంఖ్యలు అనేటివి వస్తాయి. చూద్దాం, ఫస్ట్ రేషియోతోన LCM LCM మీద కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాము. Ratio ఇచ్చి LCM ఇచ్చినప్పుడు ఆ సంఖ్యలు ఎట్లా కనుక్కోవాలో, భాగాహారం చేసి ఎలా కనుక్కోవాలో చూద్దాం. ఫస్ట్ ప్రాబ్లం చూడండి, రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి ఫోర్ is to five అంట, వాటి యొక్క LCM నూట ఎనభై అయినా ఆ సంఖ్యలు ఏవి అని అంటున్నాడు. చూడండి, Ratio ఇచ్చిండు, LCM ఇచ్చిండు. ఏం చేయాలి మనము? రేషియోతోన రేషియోతోన ఎల్సిఎంని భాగాహారం చేయాలి. ఫస్ట్ ఆన్సర్ ఒకటే స్టెప్లోనే వస్తుంది చూడండి. First step one step one L C M one eighty by four ఇది ఒక సంఖ్య, వన్ ఎయిటీ బై ఫైవ్ ఇది ఒక సంఖ్య. ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్ టూ ఉంటుంది, ఫోర్ ఫైవ్ జా ట్వంటీ. ఒక సంఖ్య ఫార్టీ ఫైవ్ వచ్చింది, ఇంకో సంఖ్య ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ త్రీ ఉంటుంది, ఫైవ్ సిక్స్ జా థర్టీ సిక్స్. ఏమి ఏమేమి ఆ సంఖ్యలు? Forty five comma thirty six అనేటివి ఆ సంఖ్యలు అవుతాయి. Ratio మీద Ratio ప్లస్ LCM మీద నెక్స్ట్ ఒక రెండు ప్రాబ్లమ్స్ ఎక్సర్సైజ్ చేద్దాం. మనకు ఈ ఈ మోడల్ అనేది అర్థమైపోతుంది. ప్రాబ్లము రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి two is to three is to four అంట. వాటి LCM రెండు వందల నలభై అయినా ఆ సంఖ్యలు ఏమంటున్నాడు. సేమ్ ఇంతకు ముందు లాగానే Ratio ఇచ్చిండు, LCM ఇచ్చిండు. ఆ సంఖ్యలు కనుక్కోవాలంటే ఏం చేయాలా? రేషియోతోన ఎల్సిఎంని భాగాహారం చేయాలా. ఫస్ట్ స్టెప్ వన్ ఏం చేస్తాము ఏం చేస్తాము టూ ఫార్టీ బై టూ ఒక సంఖ్య, టూ ఫార్టీ బై త్రీ ఇంకో సంఖ్య, టూ ఫార్టీ బై ఫోర్ ఇంకో సంఖ్య వస్తుంది. టూ ట్వెల్వ్ జా వన్ ట్వంటీ, టూ ఎయిట్ జా టూ సిక్స్ జా. ఏమొచ్చినాయి సంఖ్యలు? One twenty comma eighty comma sixty. ఇవి ఆ సంఖ్యలు అవుతాయి. నెక్స్ట్ ఇంకో థర్డ్ ప్రాబ్లం, థర్డ్ ఎక్సర్సైజ్ చేద్దాము. ఈ ఈ మోడల్ అనేది మనకు ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం, రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి two is to six is to eight, వాటి LCM మూడు వందల అరవై అయినా ఆ సంఖ్యలు ఏవి అంటున్నాడు. Ratio ఇచ్చిండు మనకు, LCM ఇచ్చిండు. ఏం చేయాలా? ఆ రేషియోతోనే ఎల్సిఎంని భాగాహారం చేయాలా. First three sixty by two, three sixty by six, three sixty by eight. Six one జా సిక్స్, వన్ ఉంటుంది, సిక్స్ ఎయిట్ జా వన్ ఎయిటీ, ఒకటి ఒక సంఖ్య. సిక్స్ ఫోర్ జా థర్టీ టూ, ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ ఉంటుంది, ఫార్టీ ఉంటుంది, ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ. ఏమేమి వస్తున్నాయి నెంబర్లు? One eighty comma one eighty comma sixty comma forty five. It is the answer. చూడండి మోడల్ నెంబర్ ఫోర్లో కేస్ టూ చూద్దాం. కేస్ టూ, మూడు సంఖ్యల మధ్య నిష్పత్తి three is to four is to five, వాటి LCM మూడు వేల ఆరు వందలు అయినా వాటి గాసాబా ఎంత అంటున్నాడు. ఇంతకుముందు ఎల్సి Ratio ఇచ్చి వాటి యొక్క LCM ఇచ్చి ఆ సంఖ్యలు ఏంటో కనుక్కోమన్నాడు. కానీ ఏమంటున్నాడు? ఆ మూడు సంఖ్యల యొక్క నిష్పత్తి ఇచ్చి వాటి యొక్క LCM ఇచ్చి HCF కనుక్కోమంటున్నాడు. అంటే ఆ సంఖ్యలను నిష్పత్తితోన ఎల్సిఎంతోన ఆ సంఖ్యలను కనుక్కోవచ్చు. ఆ సంఖ్యలకి గాసాబాని కనుక్కుంటే ఈజీ, అంతే. దీని యొక్క కాన్సెప్ట్ అదే. ఫస్ట్ LCM LCM ఇచ్చిండు, నిష్పత్తి ఇచ్చి LCM ఇస్తే ఏం చేయాలి మనం? నిష్పత్తితోన ఎల్సిఎంని భాగాహారం చేయాలి. మూడు వేల ఆరు వందలు బై మూడు ఇదొక number, three thousand six hundred by four ఇదొక number, three thousand six hundred by five ఇదొక నెంబర్. త్రీ వన్ జా త్రీ టూ జా ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్, ఫోర్ నైన్ జా నైన్ హండ్రెడ్ ఇదొక నెంబరు, ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, వన్ ఉంటుంది, ఫైవ్ టూ జా సెవెన్ ట్వంటీ అనేది ఇంకో నెంబర్. ఏమేమి వచ్చినాయి ఆ నెంబర్లు? Twelve hundred comma nine hundred comma seven twenty. వీటికి HCF కనుక్కోవాలి. ఇప్పుడు మనం నెంబర్లను కనుక్కున్నాము. ఆ నెంబర్లకు ఏమన్నాడు? LCM, వాటి LCM మూడు వేల ఆరు వందలు అయినా వాటి యొక్క గాసాబా ఎంత అంటున్నాడు. పన్నెండు వందలు, తొమ్మిది వందలు. ఏం టేబుల్లో పోతుంది? ట్వెల్వ్ నైన్ ఫైవ్ టేబుల్లో చూద్దాం. ఫైవ్ ఫైవ్ టూ జా టెన్, ట్వంటీ ఉంటుంది. ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, ఫైవ్ వన్ జా ఫైవ్ ఫోర్ ఉంటుంది, ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ. నెక్స్ట్ ఫైవ్ వన్ జా ఫైవ్ టూ ఉంటుంది, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ, మళ్ళీ ఫైవ్ ఫోర్ జా ట్వంటీ. నెక్స్ట్ టూలో పోతుంది చూడు, టూ వన్ జా టూ టూ జా జీరో, టూ నైన్ జా టూ సెవెన్ జా టూ టూ జా. నెక్స్ట్ దేంట్లో పోతుంది? త్రీలో పోతుంది చూడండి. త్రీ ఫోర్ జా త్రీ ఫోర్ జా త్రీ త్రీ జా త్రీ టూ జా సిక్స్, వన్ ఉంటుంది, త్రీ ఫోర్ జా. నెక్స్ట్ మళ్ళీ దేంట్లో పోతుంది? టూలో పోతుంది. టూ ట్వంటీ జా టూ ఫిఫ్టీన్ జా టూ వన్ జా టూ టూ జా. నెక్స్ట్ మళ్ళీ దేంట్లో పోతుంది? Twenty fifteen twelve. Twenty fifteen twelve అనేది ఫిఫ్టీన్ ట్వెల్వ్ అనేది త్రీ టేబుల్లో పోతుంది కానీ టూ టేబుల్లో పోదు. ట్వంటీ ట్వెల్వ్ అనేది టూ టేబుల్లో పోతుంది కానీ ఫిఫ్టీన్ పోదు కాబట్టి ఇక్కడితో ఆపేస్తే ఆపేస్తే ఇక్కడితో ఆపేస్తే ఇవే HCF అవుతుంది. ఏమొస్తుంది చూడండి, H C F five into two into three into two, five two జా టెన్, టెన్ త్రీ జా థర్టీ, థర్టీ టూ జా సిక్స్టీ. ఏమొచ్చింది? వాటి యొక్క HCF అనేది సిక్స్టీ is the answer. చూడండి సెకండ్ ప్రాబ్లము, మూడు సంఖ్యల మధ్య నిష్పత్తి two is to three is to four, వాటి గాసా HCF పదహైదు అయినా వాటి కాసాగ ఎంత? ఇంతకుముందు ప్రాబ్లం ఏం చేసిండు? నిష్పత్తి ఇచ్చి LCM ఇచ్చి HCF కనుక్కోమన్నాడు. ఇప్పుడు నిష్పత్తి ఇచ్చి HCF ఇచ్చి LCM కనుక్కోమంటున్నాడు. మనకు నిష్పత్తి ఇచ్చి HCF కనుక్కోవాలంటే ఏం చేయాలా? ఆ రెండు సంఖ్య హెచ్సి నిష్పత్తితోనే హెచ్సిఎఫ్ని గుణిస్తే ఏమొస్తుంది? ఆ రెండు సం ఆ సంఖ్యలు వస్తాయి. టూ ఇంటూ ఫిఫ్టీన్ ఒక సంఖ్య, త్రీ ఇంటూ ఫిఫ్టీన్ ఇంకో నెంబర్, ఫోర్ ఇంటూ ఫిఫ్టీన్ ఇంకో నెంబర్. ఫిఫ్టీన్ టూ జా థర్టీ ఒక నెంబరు, ఫిఫ్టీన్ త్రీ జా ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీన్ ఫోర్ జా సిక్స్టీ. వీటికి మనం ఏం చేయాలా? కాసాగు కనుక్కోవాలా. థర్టీ ఫార్టీ ఫైవ్ సిక్స్టీ ఏమొస్తుంది చూడండి. ఫార్టీ ఫైవ్ సిక్స్టీ ఫిఫ్టీన్ అనేది ఫైవ్ టేబుల్లో పోతుంది. ఫైవ్ సిక్స్ జా ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్, ఫైవ్ వన్ జా వన్ ఉంటుంది, ఫైవ్ టూ జా. నెక్స్ట్ త్రీలో పోతుంది చూడండి. త్రీ టూ జా త్రీ త్రీ జా త్రీ ఫోర్ జా. నెక్స్ట్ టూలో పోతుంది. టూ వన్ జా త్రీ అలాగే ఉంటుంది, టూ టూ జా త్రీ టూ ఏమి ఇట్లా పోవు కాబట్టి ఇక్కడితో ఫైవ్ టూ జా టెన్, టెన్ టూ జా ట్వంటీ, ట్వంటీ త్రీ జా సిక్స్టీ, సిక్స్టీ టూ జా one twenty. One twenty is the L C M. L C M అనేది ఎంత వచ్చింది? వన్ ట్వంటీ అనేది వచ్చింది.